Suryapet జిల్లా మేళ్లచెరువులోని మహా సిమెంట్స్ ప్రాంగణంలో పండుగ వాతావరణం నెలకొంది. My home ఇండస్ట్రీస్లో కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామి అమ్మవార్లకు నిత్యతీయ కళ్యాణోత్సవం, వేద పండితుల మంత్రోచ్చరణలు, వేద పారాయణాలు, మంగళ వాయిద్యాలు, కరతాళ ధ్వనుల మధ్య సాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఉదయం ఆరాధనా కార్యక్రమం, తిరువీధి ఉత్సవం, భగవద్ రామానుజాచార్య స్వామి వారి అష్టోత్తర శత నామార్చన, సాయంత్రం ఆరాధనా కార్యక్రమం, అశ్వవాహన సేవ, దోపు ఉత్సవం జరగనుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు శనివారం స్వామి అమ్మవార్ల తిరుకళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీమత్ పరమహంస శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో స్వామి అమ్మవార్ల కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా సాగింది. అర్చకులు, వేద పండితులు ఉత్సవమూర్తులను దివ్య మనోహరంగా అలంకరించి కళ్యాణోత్సవ సేవలు జరిపారు. అనంతరం కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను వేంచేసి కళ్యాణ తంతు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు My Home Industries chairman doctor Jupalli Rameswararao, Srikumari దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
కాంబినేషన్ అమ్మవారికి ఈ కలర్ ఈ కలర్ చాలా బాగుంది.
శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రవచనం వినడంతో పాటుగా శ్రీ వెంకటేశ్వరుడి కళ్యాణ వేడుకలను కళ్లారా వీక్షించేందుకు శ్రీనగర్ కాలనీతో పాటు సమీప గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, భోజన వసతి వంటి ఏర్పాటును my home industries యాజమాన్యం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా శ్రీనగర్ కాలనీలో స్వామి అమ్మవార్ల ప్రతిష్టాపన మొదలుకుని ఆ ప్రాంత అభివృద్ధిలో మహా సిమెంట్స్ పోషించిన క్రియాశీల పాత్రను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గుర్తు చేశారు. ఈ సందర్భంగా my home industries రూపొందించిన నూతన తెలుగు సంవత్సర పంచాంగ క్యాలెండర్ను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆవిష్కరించారు.
చాలా బాగుంది.
ఈ మహోన్నత కార్యక్రమానికి my home group chairman doctor Jupally రామేశ్వరరావుతో పాటు జూపల్లి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా my home group chairman doctor Jupally కుటుంబ సభ్యులను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి అభినందించారు. వారి పట్టుదల, కృషి వల్ల కొన్ని లక్షల కుటుంబాలకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉపాధి అందుతుందని చిన్నజీయర్ స్వామి తెలిపారు. వేడుకల్లో భాగంగా రేపు ఉదయం రథోత్సవం, ఆహాపూర్ణాహుతి, అలాగే చక్రస్నానం, అవభృతోత్సవం, శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, ద్వాదశ వరణము, తీర్థప్రసాద గోష్ఠి, మంగళవారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఏకోత్తర సహస్ర కలశ అభిషేక మహోత్సవం, తీర్థప్రసాద గోష్ఠి, ఋత్విక్ సన్మాన కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ మహోత్తర జాతరను వీక్షించేందుకు వేలాది మంది భక్తులు అక్కడకు తరలి వెళ్తున్నారు.
సుమారు ఇరవై ఏడు సంవత్సరాలుగా మనం ఇక్కడ ఈ కళ్యాణ మహోత్సవాన్ని దర్శనం చేస్తున్నాం దర్శనం చేస్తున్నాం. కానీ ఈ స్వామి యొక్క వైభవం ఎంతటిది అనేది మనకి తెలియాలి. ఎంత దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని స్వామి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఈ మహా సిమెంట్ దేవుడి యొక్క పూజా పునస్కారాలు చేస్తారు. కానీ ఇక్కడ ఉండేటటువంటి ఈ స్వామి వచ్చిన విధానం చాలా విలక్షణమైనది. ఇక్కడ ఆలయానికి శంకుస్థాపన జరిగి ఆలయానికి ప్రతిష్ట జరిగే సందర్భంలో అప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ యొక్క నిర్మాణం పూర్తయి ఇక్కడ పూర్ణాహుతి జరిగిన తర్వాత ఈ అగ్నిహోత్రంతో అప్పుడు ఇక్కడ కిన్ను వెలిగించారు ఇక్కడ. అంటే అది కేవలం స్వామి యొక్క అనుగ్రహంతో నడిచేటటువంటి ఫ్యాక్టరీగా ఇది సాగాలి.